Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నా స్టైల్ బిర్యానీ చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే బిర్యానీ కోసం కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా బాగా కడుక్కోవాలి చికెన్ను. చికెన్ కడిగి పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు, కారం. నేను కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. 1 కప్పు పెరుగు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపి మ్యారినేట్ అయిన తర్వాత 1 గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. అప్పుడే బిర్యానీ పీసు సాఫ్ట్గా ఉంటుంది. బిర్యానీ చేయడానికి కావాల్సిన బాస్మతి రైస్ 2 కప్స్ తీసుకున్నాను నేను. ముందుగా 1 గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం షాజీరా, 5-6 లవంగాలు, అలానే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు 2, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు బిర్యానీ రైస్ 70% కుక్ అయ్యేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు బిర్యానీలోకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం మెంతి కూర, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకుందాము. ఈలోపు బిర్యానీ బాగా రైస్ బాగా ఉడుకుతుంది. రైస్ కుక్ అయిన తర్వాత వాటర్ వంచేసి రైస్ పక్కన పెట్టుకోవాలి. రైస్ పక్కన పెట్టుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. రెడ్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. అప్పుడే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ బాగా ఎర్రగా అయిన తర్వాత కొంచెం పక్కన పెట్టుకొని కొంచెం బౌల్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నా, కానీ రికార్డ్ అవ్వలేదు. తర్వాత చూసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి అందులోనే కొంచెం కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ను అందులో వేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికిన తర్వాత చికెను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ 1 లేయర్ వేసుకోవాలండి.
లోపు.
వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన కొంచెం బాయిల్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మిగిలిన రైస్ అంతా పైన వేసుకొని దానిపైన ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక 40 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. అంతే, సింపుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. నా బిర్యానీ నచ్చితే కామెంట్ చేయండి. బిర్యానీ ఎలా ఉందో మా పాప టేస్ట్ చేసి చెప్తుంది ఫ్రెండ్స్. చిన్నాడు బిర్యానీ రెడీ అయింది కదా, ఎలా ఉందో చూసి చెప్తున్నాను.
ఓకే.
Thank you.